ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనము లలితా సహస్రనామ విశిష్టత గురించి అయితే మనం విందాం. లలితా సహస్రనామ స్తోత్రము లలితాదేవిని స్తుతిస్తూ హిందువులు పఠించే ఒక స్తోత్రం. లలితాదేవి రాజరాజేశ్వరి, త్రిపుర సుందరి వంటి పేర్లు పార్వతీదేవి స్వరూపమును సూచిస్తాయి. శక్తి ఆరాధనలోను శ్రీ విద్యలోను ఈ స్తోత్రానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ స్తోత్రం పఠించడం వలన సకల శుభాలు కలుగుతాయని, కష్టాలు కడతేరుతాయని, సిద్ధులు లభిస్తాయని, ముక్తి లభిస్తుందని విశ్వాసం కలవారికి నమ్మకం. ఈ స్తోత్రం బ్రహ్మాండ పురాణంలో అంతర్గతంగా హయగ్రీవునికి అగస్త్యునికి జరిగిన సంవాద రూపంలో ఉపస్థితమై ఉంది. శ్రీ లలితా సహస్రనామాన్ని వశిన్యాది వాగ్దేవతలు వసిని, కామేశ్వరి, అరుణ, విమల, జైని, మేధిని, సర్వేశ్వరి, కౌలిని అనే 8 మంది దేవతలు దేవి ఆజ్ఞానుసారం దేవి స్తుతి కోసం పఠించారని చెప్పబడింది. స్తోత్రంలో దేవి కేశాది పాద వర్ణన ఉంది. ఇందులో అనేక మంత్రాలు, సిద్ధి సాధనలు, యోగ రహస్యాలు నిక్షిప్తమై ఉన్నాయని విశ్వసిస్తారు. లలిత అంటే క్రీడించునది అను స్తుతించే ఈ స్తోత్రాన్ని దేవి ఇతర రూపాలైన దుర్గా, కాళి, మహాలక్ష్మి, సరస్వతి, భగవతి వంటి దేవతలను అర్పించడానికి కూడా పఠిస్తారు. పారాయణం, అర్చన, హోమం వంటి అనేక పూజా విధానాల్లో ఈ సహస్రనామ స్తోత్రం పఠించడం జరుగుతుంది. బ్రహ్మాండ పురాణం 36వ అధ్యాయము లలితోపాఖ్యానంలో లలితా సహస్రనామ స్తోత్రం ఉంది. ఇందులో లలితాదేవిని సకల శక్తి స్వరూపిణిగాను, సృష్టి స్థితి లయాధికారిణిగాను వర్ణిస్తారు. శ్రీ మహావిష్ణువు అవతారమైన హయగ్రీవుడు అగస్త్య మహర్షికి ఈ స్తోత్రాన్ని ఉపదేశించారు. లలితా పురాణంలో భండాసురుణ్ణి సంహరించడానికి దేవి అవతరించినట్లుగా వర్ణించారు. ఈ గ్రంథాల్లో శ్రీపురమును సూచించే శ్రీచక్ర నిర్మాణం నిర్మించబడింది. ఆదిశంకర్లు, భాస్కరాచార్యులు త్రిశతి సహస్రనామములకు వ్యాఖ్యానాలు అందించారు. అగస్త్య మహర్షికి ఉపదేశంలో హయగ్రీవుడు లలితాదేవి ఆవాసమైన శ్రీపురాన్ని, పంచదశాక్షరి మంత్రాన్ని మరియు శ్రీ యంత్రమును, శ్రీ విద్య, శ్రీ లలితాంబిక, శ్రీ గురువుల ఐక్యతను వివరించాడు. అగస్త్యుడు లలితా సహస్రనామమును ఉపదేశింపమని కోరగా అది గుహ్యమని, అర్హత లేని వారికి ఉపదేశించడం నిషిద్ధమని హయగ్రీవుడు తెలిపాడు. కానీ అగస్త్యుడు అర్హత కలిగిన ఋషి కనుక హయగ్రీవుడు అతనికి లలితా సహస్రనామాన్ని ఉపదేశించాడు.
అన్ని పెద్ద స్తోత్రాల్లాగానే లలితా సహస్రనామ స్తోత్రంలో కొన్ని భాగాలు ఉన్నాయి. పూజ, అర్చన లేదా పారాయణ చేసే సందర్భాన్ని బట్టి కొన్ని విధి విధానాలను పాటిస్తారు. సాధారణంగా భక్తులు ముందు శుచిగా స్నానాది కార్యములు ముగించుకొని నిత్య పూజా కార్యక్రమం చేసుకుని లలితా సహస్రనామ స్తోత్రములు చదవడం జరుగుతుంది. పూర్వపీఠికలో చెప్తూ ఉన్నారు ఏంటంటే, పూర్వపీఠికలో స్తోత్ర ఆవిర్భావాన్ని గురించి, ఆ స్తోత్రం గోప్యనీయత గురించి హయగ్రీవుడు అగస్త్యునికి చెప్పిన వివరణ ఉంది. స్తోత్ర పారాయణ మహత్యము, అది చదవడంలో పాటించాల్సిన నియమాలు వివరింపబడ్డాయి. పూర్వపీఠికలో తెలుపబడిన కొన్ని ముఖ్యాంశాలు ఏంటి మనం కొన్ని విందాం, అవేంటి అనేవి. ముందుగా హయగ్రీవుడు అగస్త్యునికి శ్రీ లలితాదేవి చరిత్రను, భండాసుర సంహారము, శ్రీపుర వర్ణన, శ్రీ విద్యా పంచాక్షరి మంతర మహిమలను తెలిపారు. హోమ విధానాలను చెప్పాడు. శ్రీచక్రానికి, శ్రీ విద్యకు, శ్రీదేవికి, గురు శిష్యులకు ఉండే అన్యోన్య తాదాత్మ్యాన్ని బోధించారు. మంత్రిని శ్యామలాంబ, దండిని వారాహీదేవి సహస్రనామాను ఉపదేశించాడు. తనకు లలితా సహస్రనామాలను కూడా ఉపదేశించమని అగస్త్యుడు ప్రార్థించాడు. లలితాదేవి సహస్రనామాలు రహస్యమాయలైన శ్రీదేవి యందు శ్రద్ధాభక్తులు కలిగి గురుముఖతః పంచాక్షరి మంత్రోపదేశాన్ని పొందిన శిష్యునికి మాత్రమే గురువు ఈ రహస్యనామాలను ఉపదేశించారని హయగ్రీవుడు తెలిపాడు. లలితా తంత్రాల్లో ఈ సహస్రనామాలే సర్వశ్రేష్టం. వీని వలన శ్రీ లలితాదేవి సులభంగా ప్రసన్నమవుతుంది. ముందుగా శ్రీ చక్రార్చన, పంచదశాక్షరి జపం చేసి అనంతరం సహస్రనామ పారాయణ చేయాలి. జప పూజాదులకు అసమర్థులైన వారు నామ సహస్ర పారాయణ మాత్రము చేయవచ్చును. దేవి ఆజ్ఞానుసారము వశిన్యాది దేవతలు రచించిన ఈ స్తోత్రము పారాయణ చేసేవారికి లలితాదేవి అనుగ్రహము సకలాభీష్ట సిద్ధి కలుగుతాయి. శ్రీదేవి ఆజ్ఞానుసారము బ్రహ్మ విష్ణు మహేశ్వరాది దేవతలు, మంత్రిని శ్యామలాంబ వంటి శక్తులు కూడా ఈ లలితా సహస్రనామ స్తోత్రాన్ని భక్తితో పఠిస్తున్నారు. పారణ ఏ విధంగా చేయాలి, పారణ భాగం ఏమిటి అనేది విందాం. పూర్వపీఠిక, ఉత్తర పీఠికలను కొందరు పారాయణలో భాగంగా చదవచ్చును, కానీ సాధారణంగా వాటిని మినహాయించి న్యాసం నుండి సహస్రనామం వరకు పారాయణలో చదువుతారు. న్యాసం ఏ విధంగా చేయాలంటే పారాయణ క్రమంలో ముందుగా న్యాసం చేస్తారు. జరగబోయే జపం ఏమిటి, చేయబోయే జపం ఏమిటి, ఎవరు దీనిని ముందు చెప్పారు, దాని ప్రాశస్త్యత ఏమిటి, అందుకు రక్షణ ఏమిటి, ఎందుకు ఈ జపం చేయబడుతున్నది వంటి విషయాలు న్యాసంలో చెప్తారు. అస్య శ్రీ లలితా సహస్రనామ స్తోత్ర మాలా మంత్రస్య వశిన్యాది దేవతా ఋషయః అనుష్టుప్ ఛందః శ్రీ లలితా పరాభట్టారికా మహాత్రిపుర సుందరీ దేవత ఐం బీజం క్లీం శక్తిం సౌం కీలకం శ్రీమద్భగవకూటేతి బీజం మధ్యకూటేతి శక్తి శక్తికూటేతి కీలకం సర్వాభీష్టఫలసిద్ధ్యర్థే శ్రీ లలితా త్రిపుర సుందరీ పరాభట్టారికా సహస్రనామ జపే వినియోగః. తరువాత అంగన్యాసము కరన్యాసము చెప్తారు. న్యాసం తర్వాత ధ్యానం పఠిస్తారు. ఏ దేవతను ఉద్దేశించి ఈ స్తోత్రము పారాయణ చేయబడుతున్నదో ఆ దేవతను ముందుగా ధ్యానం చేయడం సంప్రదాయం. ఈ స్తోత్ర ధ్యానంలో 3 శ్లోకాలు ఉన్నాయి. అరుణాం కరుణాంతరంగితాక్షిం ధ్యాయేత్ పద్మాసనస్తాం సకుంకుమ విలేపనాం అనేవి ఈ 3 ధ్యాన శ్లోకాలు. వాటిలో మొదటిది క్రింద వ్రాయబడింది, అదే మనం చదువుదాం అదేంటి అనేది. అరుణాం కరుణాంతరంగితాక్షిం ధృత పాశాంకుశ పుష్పబాణచాపం అని మాదివిరావృతాం మయూకై రహమిత్య విభావయే భవానిం. తరువాత దేవిక లమిత్యాది పంచపూజ చేస్తారు, గురుధ్యానం కూడా చేస్తారు. లలితా సహస్రనామాలు ఎన్నో రహస్యమైన సాధనలను, ఎన్ని రహస్యాలు పొందుపరుచుకున్న అద్భుతమైన తాంత్రిక స్తోత్రం. అందుకే వీటిని లలితా రహస్యనామాలు అన్నారు. ఈ నామాల్లో దాగి ఉన్న రహస్య సాధనలను డీకోడ్ చేసి మంత్రంగా ఉపదేశిస్తే ఉపాసించే పద్ధతి ఒక విధానం, స్తోత్ర పారాయణం చేయడం ఒక విధానం, ఒక్కో నామాన్ని సంపుటీకరణ ధ్యానం హోమం చేసే విధానం ఉన్నాయి. శ్రీ విద్యలో సహస్రనామం చాలా ప్రధానమైన ఉపాసన, అదేంటో విందాం ఒకసారి. ఇప్పుడు లలితా రహస్యనామాల్లో ఎన్నెన్నో సాధన మార్గాలు దాగున్నాయో తెలుసుకుందాం. ఈ నామాలు శ్రీమాత నామంతో మొదలయ్యి లలితాంబిక నామంతో పరిపూర్ణం అవుతున్నాయి. 999వ నామంలో ఏ శక్తి రూపం గురించి అయితే వర్ణన ఉందో ఆ శక్తి యొక్క పేరు లలితాంబిక అని 1000వ నామంలో చెప్పబడింది. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి అన్న నామం నుంచి హరనేత్రాంగి సంద్గద్ద కామ సంజీవన ఔషధి అన్న నామం వరకు లలితాదేవి చరిత్ర వర్ణింపబడింది. శ్రీమద్భగవకూటైక స్వరూప ముఖ పంకజ నుంచి మూలకూటత్రయ కళేభర అన్న నామం వరకు శ్రీ విద్యా మంత్ర రహస్యము దాని సాధనానుగుణంగా చెప్పబడింది. మూలధారైక నిలయ బ్రహ్మగ్రంథి వివేదిని అన్న నామం నుంచి మహాశక్తి కుండలిని బిసతంతు తనీయసి అన్న నామంలో కుండలిని యోగ సాధన క్రియాయోగ సాధనలు చెప్పబడినాయి. కులామృతైక రసిక కుల సంకేత పాలని కులాంగన కులాంధస్థ కౌడిని కులయోగిని కుశల కోమలాకార కురుకుళ్ళ కులేశ్వరి కుల కుండాలయ కౌళ మార్గతత్పర సేవిత కులోత్తీర్ణ భగారాధ్య మాయా మధుమతీమహి కౌళిని కేవలార్ఘ్య కైవల్య పదదాయిని అన్న నామాలతో తంత్ర మార్గమైన కౌలపదం సూచితమైంది. కౌలపదము సూచితమైంది. దక్షిణ దక్షిణారాధ్య దరస్మేర ముఖాంబుజ అన్ననామంలో దక్షిణాచారం చెప్పబడింది. వజ్రేశ్వరి వామదేవి వయోపస్థ వివర్జిత అననామంలో వామాచారం చెప్పబడింది. అకుల సమయాంతస్థ సమాయాచార తర్పర అన్న నామంలో సమయాచారము చెప్పబడింది. భద్రప్రియ భద్రమూర్తి భక్తి సౌభాగ్యదాయిని భక్తిప్రియ భక్తిగమ్య భక్తివస్య భయపహ భక్తి మత్కల్పలతిగా పశుపాశ విమోచని అన్న నామాల్లో భక్తి మార్గం చెప్పబడింది. నిరాధార నిరంజన నిర్లేప నిర్మలానిత్య నిరాకార నిరాకుల అనిన నామాల నుంచి నిస్తుల నీరజుగుర నిరపాయ నిరత్యయ అనిన నామాల వరకు నిర్గుణ పరబ్రహ్మతత్వము వర్ణింపబడింది. మహాతంత్ర మహామంత్ర మహాయంత్ర మహాసన మహాయాగ క్రమారాజ మహాభైరవ పూజిత శిరస్థిత చంద్రనిభ ఫాలస్థేంద్ర ధనుప్రభ ఉదయస్థ రవిప్రఖ్య త్రికోణాంతర దీపిక మొదలైన నామాల్లో ఈ తంత్రశాస్త్రం గర్భితమై ఉన్నది. దశముద్ర సమారాధ్య త్రిపురా శ్రీవ శంకరి ధ్యానముద్ర జ్ఞానగమ్య జ్ఞాన జ్ఞేయ స్వరూపిణి యోనిముద్ర త్రిఖండేసి త్రిగుణాంబ త్రిగోణగా త్రిగుణాంబ త్రిగోణగా రహోయాగ క్రమారాధ్య రహస్తర్పణ తర్పిత విశృంఖల వివిక్తస్థ వీరమాత వియస్ప్రసూహు అనే నామాల్లో దశముద్ర విధాన పూర్వక శ్రీ విద్యా తంత్ర సాధన రహస్యంగా సూచించబడింది. మనువిద్య చంద్రవిద్య చంద్రమండల మధ్యగా ఆత్మవిద్య మహావిద్య శ్రీ విద్య కామసేవిత శ్రీ షోడశాక్షరి విద్య త్రికూట కామకోటిక అనే నామాల్లో మంత్రశాస్త్రము నిబిడీకృతమై ఉన్నది. మంత్రశాస్త్రంలో పురుష దేవతల మంత్రాలని స్త్రీ దేవతల మంత్రాలు విద్యలని అంటారని ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి. అందుకే శ్రీ విద్య అంటే శ్రీమాత యొక్క మంత్రరాజమని అర్థం. పంచప్రేత సనాసేన పంచబ్రహ్మ స్వరూపిణి సృష్టికర్త సృష్టికర్తి బ్రహ్మరూప గోప్త్రి గోవింద రూపిణి సంహారిణి రుద్రరూప తిరోధాన కరీశ్వరి సదాశివానుగ్రహద పంచకృత్య పరాయణ అనే నామాల్లో సృష్టి స్థితి సంహార తిరోధాన అనుగ్రహములనే 5 పనులు నిత్యము చేస్తున్న సగుణ రూపిణి అయిన మహాశక్తి వర్ణితమైంది. కామేశ్వర ప్రాణనాడి కృతజ్ఞ కామపూజిత శృంగార రస సంపూర్ణ జయా జలాంధర స్థిత ఓట్యానపీఠనేలి బిందు మండల వాసిని అనే నామాల్లో హఠయోగ సాధనలో ఉపయోగించే బంధత్రయం చెప్పబడింది. గాయత్రి వ్యావృత సంధ్య ద్విజ బృంద నిషేవిత మొదలైన నామాల్లో గాయత్రి ఉపాసన చెప్పబడింది. విశుద్ధి చక్ర నిలయ రక్తవర్ణ త్రిలోచన నుంచి సర్వోధన ప్రీతిచిత్త యాకిన్యంబ స్వరూపిణి అనే నామం వరకు శ్రీ విద్యా సాధనలో ఆచరింపబడే తాంత్రిక కుండలిని న్యాసము చెప్పబడింది. మైత్రాది వాసనాలభ్య మహాప్రళయ సాక్షిని మొదలైన నామాల్లో బౌద్ధంలో ఆచరించే మహావిహార సాధన రహస్యంగా చెప్పబడింది. ఈ విధంగా భక్తి, జ్ఞానము, యోగము, తంత్రము, కుండలిని సాధన, సగుణ నిర్గుణ బ్రహ్మతత్వములు, అనేక రకాలైన ధ్యాన విధానములు, అనేక మంత్రములు దండలో పూలగా గుచ్చబడి మనకి స్తోత్రంలో ఇవ్వబడ్డాయి. ఇలాంటి ప్రక్రియ ఇతరములైన సహస్రనామాలు ఎక్కడా మనకు కనిపించదు. కనుక లలితా సహస్రనామములు అనేవి చాలా ప్రత్యేకతను సంతరించుకున్నబడి కాబట్టి స్తోత్రం లలితా సహస్రనామాలు పారాయణ గ్రంథం కాదు, అది ఆచరణ గ్రంథం.
తర్వాత ఉత్తర పీఠిక ఫలశ్రుతి గురించి అయితే మనం విందాం. మూడవ అధ్యాయమైన ఉత్తర పీఠికలో ఫలశ్రుతి చెప్పబడింది. అందులో హయగ్రీవుడు అగస్త్యునికి తెలిపిన కొన్ని విషయాలు ఏంటంటే, శ్రీ లలితా సహస్రనామములు రహస్యములు అపమృత్యువులను కాలమృత్యువులను కూడా పోగొట్టును, రోగాలను నివారించి దీర్ఘాయుని ప్రసాదిస్తాయి, సకల సంపదను కలిగిస్తాయి. ఈ స్తోత్రాన్ని శ్రద్ధాశక్తులతో విధి విధానానుసారము పఠించాలి. అన్ని పాపాలను హరించడానికి లలితాదేవి యొక్క ఒక్క నామం చాలు. భక్తుడైన వాడు నిత్యంగాని పుణ్యతిథులందు గాని ఈ నామ పారాయణ చేయాలి. విద్యల్లో శ్రీ విద్య దేవతలు శ్రీ లలితాదేవి. స్తోత్రాలు శ్రీ లలితా సహస్రనామ స్తోత్రములు అసమానములు. శ్రీ విద్యోపాసన, శ్రీ చక్రార్చన, రహస్యనామ పారాయణ అనే భాగ్యాలు అల్ప తపస్సులకు లభించవు. భక్తిహీనులకు దీనిని ఉపదేశించరాదు. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రమును తప్పక పఠిస్తే శ్రీదేవి సంతసించి సర్వభోగములను ప్రసాదించును. అసలు లలితా సహస్రం అర్థం ఏంటి, రహస్యార్థం ఏముంది దీంట్లో అనేది అయితే విందాం. ఉత్తర పీఠికలోను పూర్వపీఠికలోను చెప్పబడిన విధంగా లలితా సహస్రనామ స్తోత్రంలో వివిధ నామాలు రహస్యాలన్నీ కూడా అనేక నిగూఢ సంహితములు అవి అనేకులు భావిస్తారు. నామాల్లో అనేక మంత్రాలు బీజాక్షరాలు నిక్షిప్తమై ఉన్నాయని కూడా వారి విశ్వాసం. ముఖ్యంగా శాక్తేయులకు ఇవి చాలా విశిష్టమైంది. ఈ శ్లోకంలో నామాల అర్థాలను భావాలను అనేకులు వ్యాఖ్యానించారు. అంతేగాక వాటిని విషయపరంగా కొన్ని భాగాలుగా చేసి ఒక్కొక్క భాగము ఒక్కొక్క విభాగం ఒక్కొక్క తాత్విక లేదా తాంత్రిక అంశానికి చెందినట్లుగా భావిస్తూ ఉన్నారు. సృష్టి స్థితి సంహారము తిరోధానము అనుగ్రహము అనే పంచకృత్యాలకు అనుగుణంగా ఈ శ్లోకాల్లోని నామములు కూర్చబడినాయని ఒక వివరణ దేవి పంచకృత్య పారాయణ అని వర్ణింపబడింది. సుప్త ప్రాజ్ఞాత్మిక తుర్యావస్థ తుర్య సర్వావస్థ వివర్జిత సృష్టికర్తి బ్రహ్మరూప్త గోప్తి సృష్టికర్తి బ్రహ్మరూప గోప్తి గోవింద రూపిణి 63వ నామం. సంహాని రుద్రరూప తిరోధాన కరేశ్వరి సదాశివానుగ్రహద పంచకృత్య పారాయణ 64వ నామం. అనగా దేవి బ్రహ్మరూపి అయి సృష్టిని విష్ణు గోవింద రూపిణి అయి స్థితి కార్యమును రుద్రరూపిణి అయి సంహారమును ఈశ్వరి అయి తిరోధానమును సదాశివరూపమూర్తి అయి అనుగ్రహమును నిర్వహించుచున్నది. మొదటి శ్లోకంలోని మొదటి మూడు నామములు శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీ సింహాసనేశ్వరి కూడా సృష్టి స్థితి సంహారములను సూచిస్తుంది. అలాగే తరువాత రెండు నామములు చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత అని తిరోధానం అనుగ్రహమును సూచించునని అంటారు. ఉద్యద్భాను సహస్రాభ నుండి సింజానమణి మంజీర మండిత శ్రీ పదాంబుజ వరకు శ్రీదేవి కేశాదిపాద సౌందర్య వర్ణన ఉంది. తరువాత దేవి ఆవాసమైన చింతామణి గృహవర్ణన.
ఆపై భండాసుర సంహారం, కుండలిని శక్తి సంబంధించిన నామాలు ఉన్నాయి. ఆ తర్వాత అనేక విద్యలు, పూజలు, మంత్రములు నిక్షిప్తమై ఉన్నాయంటారు మరికొందరు విశేషకులు. ఈ 1000 నామాలకు వందేసి నామాలున్న 10 భాగాలుగా చెప్తారు. ఆ 10 భాగాలను మొదటి నామాల క్రమము ఇలా ఉంది. శ్రీమాత తత్వము 1 నుండి 100, మణిపూరాంతరుదిత 101 నుంచి 204, సద్గతి ప్రద 200 నుండి 300, హ్రీంకారి 301 నుంచి 400, వివిధాకార అంటే 401 నుంచి 500 వరకు, గూఢాన్న ప్రేతమానస 501 నుంచి 600 వరకు, ధరాందోళిత దీర్ఘాక్షి 601 నుంచి 700 వరకు, దేశకాల పరిచ్ఛిన్న 701 నుంచి 800 వరకు, పుష్ట 801 నుంచి 900 వరకు, నాదరూపిణి 901 నుంచి 1000 నామం వరకు. శ్రీ విద్య లలితా సహస్రనామము, లలితా సహస్రనామ పారాయణ, శ్రీచక్ర పూజ, కుండలిని యోగ సాధన అనేవి శ్రీ విద్యాభాసనలు ముఖ్యమైన అంశాలు. సగుణ బ్రహ్మోపాసన, నిర్గుణ బ్రహ్మోపాసన అనే రెండు విధానాలు ఈ విద్యా సాధనలో నిక్షిప్తమై ఉన్నాయి. యోగ సాధనలో చెప్పబడే షట్చక్రాలు మూలాధార చక్రం, స్వాధిష్టాన చక్రం, మణిపూరక చక్రం, అనాహత చక్రం, సిద్ధి చక్రం, ఆజ్ఞా చక్రం లలితా సహస్రనామంలో చెప్పబడ్డాయి. ఈ చక్రాలను అధిగమించి సహస్రారంలో కొలువై ఉన్న జగన్మాతృకా స్వరూపాన్ని చేరుకోవడమే కుండలిని యోగ సాధనలోని లక్ష్యం అన్నమాట. ఇలా లలితా సహస్రనామము గురించి ఎంత చెప్పుకున్నా మనకి తక్కువే అవుతుంది. తెలుసుకుంటున్న కొద్దీ ఆశ్చర్యంగానే ఉంటుంది. ఇంకా తెలుసుకోవాలి, ఇంకా తెలుసుకోవాలి, ఏం చెప్పి ఉన్నారు అమ్మవారి గురించి అని ఇంకా వినాలని ఆతృతగా ఉంటుంది. లలితా సహస్రనామంలో ఒక్కొక్క నామంతోనే మహోన్నత స్థితిని పొందిన వారు ఉన్నారు. ఒక్కో నామాన్ని హోమంలో సంపుటీకరణ చేసినప్పుడు ఒక్కో నామము ఒక్కొక్క బీజాక్షరంగా వ్యక్తం అయినట్లు నిరూపించబడింది. ఈ విధంగా మనము లలితా సహస్రనామ విశిష్టతని గురించి అయితే మనం విన్నాం కదా. తర్వాత మనము ఇంకొక ఆధ్యాత్మిక విషయం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః.